నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఒక కోరిక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఆ విషయం అనేది జరగకుండా ఎందుకు ఇంకా కూడా లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది అన్న విషయం అనేది నీకు అర్థం కాక చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నావు తల్లి. అలాంటి ఒక కోరిక కోరిక అనేది నీకు జరగకపోవడానికి, ఇంకా కూడా తీరకపోవడానికి ఇదే కారణం తల్లి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అంతేకాకుండా ఎంతో సమయం అనేది లేదు తల్లి, ఇప్పుడే నువ్వు తెలుసుకొని నీ కోరికని తీర్చుకో అని చెప్పి. నిజంగా అండి, ఒక సమయం అనేది ఉంటుంది. ఆ కోరికను మనం తీర్చుకోవాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అనే విషయాన్ని బాబా ఎలా అయితే కనుక మనకు ముందుగానే తెలియజేస్తున్నారో అలాగే ఈరోజు ఒక విషయాన్ని మనకు చెప్పబోతున్నారండి. అదేంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పటి నుంచో మనం ఒక కోరికని బాబా దగ్గర వేడుకొని ఉంటామండి. అంటే ప్రార్థన చేస్తుంటాం, మనం ఎన్నో రకాలుగా పూజలు చేస్తుంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. కానీ ఆ కోరిక ఎన్ని చేసినా కూడా తీరటం లేదు అని అంటే మనం అనుకుంటాం, ఏంటా ఇది, ఏ పరిహారం చేసినా కూడా తీరటం లేదే, బాబాకి అసలు నా కష్టం అనేది వినిపిస్తుందా లేదా అని కూడా బాధపడుతూ ఉంటాం. కానీ మనం చేసే పూజల్లో కానీ, లేదంటే కనుక మనం ఆలోచించే విధానంలో కానీ ఏదైనా సరే కొంచెం మార్పు మార్పు అనేది వస్తే బాగుంటుందండి. లేదంటే కనుక అలాంటి సమయం మనం చేసే దీపారాధనలో కానీ, దీపారాధన చేసేటప్పుడు మన మనసులో వచ్చే ఆలోచనల వల్ల కానీ, తెలుసో తెలియకో మనం ఏదైనా సరే ఒక తప్పు చేసి ఉంటే వాటి వల్ల కూడా మన కర్మఫలం అనేది ఇంకా కూడా పెరుగుతూ ఉంటుందండి. కర్మఫలం తగ్గటం కోసమే మనం పూజలు చేస్తాం. కానీ అటువంటి సమయంలో మన మనసులో ఇంకా ఈరోజు జరిగిపోవాలి, ఈరోజు జరుగుతుందా లేదా, ఈ రోజన్నా జరిగితే బాగుంటుంది, ఇన్ని రోజులు నేను వెయిట్ చేశాను అని ఆలోచన అనేది అందరికీ వస్తుంది. కానీ అసలు కారణం ఏంటో మనకి తెలియదండి. అది భగవంతుడికి మాత్రమే తెలుసు ఎందుకు ఆలస్యం అవుతుంది అన్న విషయం అనేది. అలాంటిది ఒక భక్తుడికి జరిగిన ఒక విషయం గురించి మీకు తెలియజేస్తున్నానండి. మన నిజంగా మన కోరిక తీరకపోవడానికి కారణం అనేది భగవంతుడే నిజంగా కనిపించి మనకి చెబితే ఎంత బాగుంటుంది అనేది ఈ కథలో మనకి తెలియజేస్తాను.
ఇంకా ఈ కథలో అండి ఒక భక్తుడున్నాడు. ఈ భక్తుడండి నిజంగా అతను ఎప్పుడు కూడా బాబాని తలుచుకోకుండా ఉండడు. బాబా అంటే ఇష్టం అతనికి. ఎన్నో పూజలు, అభిషేకాలు, పరిహారాలు చేస్తూ ఉన్నాడండి. అతనికి కూడా మనసులో ఒక కోరిక ఉంది. ఏంటి అనంటే తను ఇప్పుడు ఎప్పుడు కూడా నెంబర్ వన్గా ఉండాలని ఎదురు చూస్తూ ఉంటాడు. అలాంటిది ముందు కంటే తనకు తనకి ఇంకా కూడా రాను రాను ఆ సెకండ్ స్టేజ్లోనే ఉండిపోతున్నాడు కానీ పైకి రాలేకపోతున్నాడు. ఎంత కష్టపడుతున్నాడు. ముందు బాగా ఫస్ట్ స్టేజ్లో ఉన్నాడు. అలాంటిది కొంచెం రాను రాను కొంచెం అతని అతని కర్మఫలం అనేది ఏ తనకి కొంచెం తగ్గి ఉన్న పెరిగి ఉండవచ్చు. అందువల్ల తను సెకండ్ స్టేజ్లోనే ఉంటున్నాడు కానీ పైకి రాలేకపోతున్నాడు. అనుకున్న విషయాలన్నీ కూడా అనుకున్నట్టుగానే జరుగుతుందేమో తెల్లవారేసరికి అని అనుకుంటున్నాడు, కానీ ఆగిపోతున్నాయి. తనకి ఏమైందో తనకి అర్థం కావట్లే. కానీ అతనికి ఉన్న ఒక విషయం తెలిసిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, అతను అన్ని రకాలుగా బాబాని పూజిస్తాడు, మనిషి అందరి మీద అందరి దగ్గర కూడా బాగానే మాట్లాడతాడు. కానీ ఏదైనా సరే అతని దగ్గరికి వచ్చి ఎవరైనా సరే నోరు విప్పి నోరు తెరిచి పలానా సహాయం చెయ్యాలి అని కానీ రోడ్డు మీద ఎవరైనా సరే బాధపడుతుంటే అది చూసి వెళ్ళిపోతాడే కానీ సహాయం అడిగిన వాళ్ళకి అతను చేయనే చేయడండి. అతనికి అదొక గుణం అనేది ఉంది. ఇప్పుడు మనం అనుకుంటాం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తే సరిపోతుంది కదా, ఇలాంటివి కూడా చేయాలా, ఇవి ఇష్టమైతే చేస్తాం లేకపోతే లేదు, దానివల్ల కూడా మన కర్మఫలం అనేది పెరిగిపోతుందా, తీరు మన కష్టాలు తీరకుండా ఉంటాయి అని అంటే ఖచ్చితంగా అండి. మన కర్మఫలం అనేది బా భగవంతుడు పరీక్షించడానికి మనకి ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉంటారనమాట. ఎవరికైనా సరే సహాయం చేయటం కానీ, వాళ్ళు నిజంగా ప్రపంచంలో కన్నా కష్టమైన ఒక విషయం ఏంటి అని అంటే అండి, చెయ్యి రెండు చేతులు చాపి నాకు ధర్మం చేయి తల్లి, నేను చాలా కష్టంలో ఉన్నాను, భోజనం చేయలేదు, నాకు పలానా పది రూపాయలు ఉంటే ఇయ్యని రెండు చేతులు చాపి ఎవరైతే అడుక్కుంటారో, అడుక్కునే స్థాయిలో ఉంటారో అలాంటి వాళ్ళు చాలా కష్టమైన పరిస్థితి అండి. ఆ పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. అలాంటి వాళ్ళు నోరు తెరిచి మన దగ్గరికి వచ్చి అడిగినప్పుడు మనకి మన వల్ల అయిన సహాయం ఏదైనా ఉంటే సహాయం చెయ్యాలే కానీ వాళ్ళని చులకన చేసినట్టుగా ఏ పో పో దూరంగా పో, అంటుకోమాక, దూరంగా ఉండు. అసలు అడు భిక్షాటన చేసే వాళ్ళని చూస్తేనే కొంతమంది ఏదో ఒక ఎలర్జీ లాగా చూడని వాళ్ళని చూసినట్టుగా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. అది వాళ్ళకి నచ్చకుండా అలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అది కూడా నిజంగా అండి భగవంతుడు పెట్టే ఒక పరీక్ష మాత్రమే. మనకి ఫలానా ఒక మనిషి వచ్చి మన దాకా వస్తున్నాడు అని అంటే మనం సహాయం చేస్తామా లేదా అని కూడా పరీక్షించవచ్చు. అలాంటప్పుడు నీ దగ్గర ఉంటే సహాయం చెయ్యి, లేదంటే కనుక లేదు నాన్న నా దగ్గర సహాయ చేంజ్ లేదనో, చిల్లర లేదనో, చేయటానికి ఏమైనా మన దగ్గర లేదనో మనం ఏదో ఒక రకంగా మంచితనంగా మాట్లాడి వాళ్ళని పంపించేయాలా కానీ అసలు విసుక్కోవడం మాత్రం మనం చేయకూడదు. అలాంటిది ఈ భక్తుడు చేసే పని కూడా ఇదేనండి. ఎవరినన్నా చూస్తే అతనికి ఇష్టం ఉండదు, కొంచెం ఎలర్జీ లాగా ఉంటుంది, ఎక్కువ దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు, మాట్లాడు. అలాగే ఒకరోజు ఏమవుతుంది అంటే అతను ఇంటికి వచ్చే సమయంలో అతని ఇంటి దగ్గర రోడ్డు మీద కాళ్ళకి దెబ్బ తగిలి ఒక అతను పడిపోయి ఉంటాడండి. పడిపోయినప్పుడు చూసి అయ్యో నొప్పిగా ఉందే, భరించలేకపోతున్నానే, నా నాకు నా ఎవరైనా సరే సహాయం చేయండి, భగవంతుడా నన్ను కాపాడు అని చెప్పేసి అతను కాలు పట్టుకొని ఏమి యాక్సిడెంట్ జరిగిందో, ఏం జరిగిందో, దెబ్బ తగిలిందో తెలియదు కానీ రోడ్డు మీద పడిపోయి ఏడుస్తున్నాడని బాధపడుతున్నాడు అతను. బాధపడుతున్నప్పుడు ఇతను అది చూసి చూడనట్టుగా అలా బైక్లో బై కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ కారో బైకో అది తను చెప్పిందండి అన్న. ఇది నిజంగా మనకి తెలిసిన ఒక ఆవిడ చెప్పిన ఒక విషయం. తను బాధపడుతూ ఉంటే అతను వెళ్ళిపోతున్నాడు పట్టించుకోకుండా. కనీసం దిగి ఎవరూ లేరే, ఏమై ఉంటుందా, మన మానవత్వంతో ఎవరినైనా సరే కొంచెం దిగి అడిగుండొచ్చు. ఆ కనీసం ఆ పరిస్థితి కనుక అది చేసి ఉంటే ఆ రోజున అతని కర్మఫలం అనేది తగ్గి ఉండేదండి. అతను ఏదైతే ఒక స్థాయికి రావాలని ఎదురు చూస్తున్నాడో అది కల ఖచ్చితంగా అతనికి దక్కి ఉండేదని భగవంతుడు తనకి కలలో కనిపించి చెప్పాడని. ఇలాంటి అవకాశాలు బాబా మనకిస్తూ ఉంటాడండి. కర్మ అనేది ఎవరైనా సరే తప్పించుకోలేం, కానీ అది తగ్గించుకోవచ్చు. కొంచెం కొంచెంగా మనం చేసే పుణ్య దానాలు పుణ్యాల వల్ల తగ్గించుకోవచ్చు. అలాంటిది అతను అసలే పట్టించుకోకపోవడం, ఇంకా సరే ఇతని మనస్తత్వం ఇలా ఉంది కదా, కనీసం ఇలా ఉంటే అన్నా అతను సహాయం చేస్తాడా అని చెప్పి బాబా మనల్ని పరీక్షిస్తూ ఉంటాడండి. అలా చేయకపోవడం వల్ల అతని కోరిక ఇంకా కూడా తీరలేదన్న విషయం అతనికి తర్వాతే తెలిసిందండి, బాబా కలలో కనిపించి చెప్పడం వల్ల. అందువల్ల ఎవరైనా సరే ఇలాంటి స్థాయిలో స్థితిలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం మానవత్వంతో కొంచెం మంచినీళ్ళు ఏదైనా కావాలని అడగటం, ఇప్పుడు డబ్బులు ఇచ్చే సహాయం చేయాలని ఏమీ లేదండి, మాట సహాయం చేయొచ్చు, దాహం కనీసం మంచినీళ్ళు ఇచ్చే సహాయం చేయొచ్చు, ఏదో ఒక రకం సహాయం అనేది మనం చేయగలిగితే నిజంగా వాళ్ళకి మనసు మనసు తృప్తిగా ఉంటారు, మన కర్మఫలాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, మన కోరికలు తీరడానికి కూడా చాలా అవకాశం అనేది ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నా నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.